anakapalli కేంద్రంలో తెలుగుదేశం పార్టీకి 2 ఎకరాలు భూమి ప్రభుత్వం కేటాయించింది. అది కూడా 33 సంవత్సరాలు ఎకరాకి 1000 రూపాయలు చొప్పున కేటాయించారు. తెలుగుదేశం పార్టీ అనేది పేదల పార్టీ కాదు, కోట్లాది పడగలెత్తిన పార్టీ. దానికి సంబంధించి ఆఫీస్ కట్టుకోవాలనుకుంటే డబ్బులు మార్కెట్ రేట్ ప్రకారంగా తీసుకోవచ్చు. అట్లాంటిది కాకుండా రాజకీయ ఒత్తిడి చేసి జిల్లా కలెక్టర్ వెంటనే కేటాయించడం అనేది విలువలకి తిలోదకాలు ఇస్తూ ఉన్నారు. జిల్లా కలెక్టర్ లాంటి వాళ్ళు చట్టాల్ని గౌరవించి ప్రభుత్వ స్థలాలు ప్రజా ప్రయోజనాల కోసం ఉపయోగపెట్టుకోవాలి. పార్కుల గురించి కానీ, లేదు పిల్లలకి ఆట స్థలానికి సంబంధించి కానీ, వాళ్ళు సొంత భవనాలే లేవు. ఈరోజు anakapalli జిల్లాగా మారిన తర్వాత జాయింట్ కలెక్టర్ కానీ కలెక్టర్ కానీ స్థలాలు లేవు, వాళ్ళ సొంత బిల్డింగ్లే లేవు, వాళ్ళకి బంగ్లాలే లేని స్థితి వచ్చేస్తుంది. ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లో కట్టడాలు కట్టకుండా తెలుగుదేశం పార్టీకి సేవ చేసే కార్యక్రమం జరుగుతుంది. ప్రజలు ప్రతినిధిగా ఉండాల్సిన, ప్రభుత్వ అధికారిగా ఉండాల్సిన జిల్లా కలెక్టర్ ఇట్లా వ్యవహారం చేస్తే ఎవరికో చెప్పుకోగలుగుతారు? ఈ జరిగిన వ్యవహారం అంతా చూస్తే రాజకీయ ఒత్తిడితో జరిగింది, ప్రభుభక్తి చాటుకునే పద్ధతిలో ఉంది. తెలుగుదేశం నాయకులుగా ఇక్కడున్న కలెక్టర్ గారు చేస్తున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి వెంటనే దీని మీద విచారణ జరపాలి. ఇది కేటాయించిన పద్ధతి కూడా కాదు, ఎందుకంటే కోట్లాది విలువ కలిగింది, ఆషిమాషి స్థలం కాదు, ఈ ప్రాంతానికి సంబంధించి ఖరీదైన స్థలం. దీన్ని పరిరక్షించాల్సిన జిల్లా కలెక్టర్ గారు ఏకోన్ముఖంగా జీవోలు పక్కన పెట్టేసి వీళ్ళు కేటాయించడం అంటే ఇది పచ్చి దుర్మార్గమైన చర్య. కాబట్టి వెంటనే ఈ స్థలాన్ని ప్రభుత్వం తీసుకోవాలి. లేనట్లయితే మాత్రం ప్రజలందరినీ చైతన్యవంతులు చేస్తాం, పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కలెక్టర్ విచారణ డిమాండ్ చేస్తారా?
వెంటనే ఈ స్థలం మీద CCLA ఎవరైతే ఉన్నారో ఇది ఎలా కేటాయించారనేది ఎంక్వైరీ చేయాలి. జిల్లా కలెక్టర్ గారు తప్పుంటే వెంటనే సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఇది ప్రభుత్వ స్థలాలు పరిరక్షించడానికి జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు తప్ప ఇది ప్రైవేటు స్థలాల్లాగా అంటే దారదత్తం చేయటం అనేది పచ్చి దుర్మార్గమైంది. అదే కాకుండా ఈరోజు ఈ స్థలాలకు సంబంధించిన దాంట్లో మనందరికీ తెలుసు, గతంలో వైఎస్ఆర్ పార్టీ ఇట్లాంటి స్థలాలు తీసుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీ పెద్ద గొడవ చేసింది. ఎలాంటంటే ప్రభుత్వ స్థలాలు ప్రజా ప్రయోజనాల కోసం ఉపయోగపెట్టాలని. మరి అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరంలోనే anakapalliలో కీలకమైన స్థలం తీసుకొని వాళ్ళ సొంత ఆఫీస్ కింద జీవోలు తీసుకుని వచ్చి ఎకరాకు 1 రూపాయి చొప్పున తీసుకోవడం అనేది నైతికత అనేది అడగదలుచుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా తెలుగుదేశం నాయకులు కూడా ఆలోచించాలి. ఈ ఇంత పెద్ద పార్టీగా ఉండి ప్రభుత్వ స్థలాల్ని అతి తక్కువ ధరలకే తీసుకోవటం అనేది సరైనది కాదు. వెంటనే ఇది ప్రజా ప్రయోజనాల కోసం ఉపయోగపెట్టుకోవాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.